ఈ మధ్య కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో ఏర్పడ్డ పెను మార్పుల్లో ఒకటి తెలుగు వెండితెరపై ఓ నటుడిగా అడుగుపెట్టి కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అనూహ్యమైన రీతిలో రాజకీయాల్లో అడుగుపెట్టి 2024 సంవత్సరంలోని ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా భారీ మెజారిటీతో గెలుపొంది ఉప ముఖ్యమంత్రి పదవి బాధ్యతలను చేపట్టిన వైనం. ఈ సంఘటన యావత్ భారతదేశంలోని రాజకీయ పరిణామాల్లోని ఓ చెప్పుకోదగ్గ సంచలనమైన మార్పు అని చెప్పాలి. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు రాజకీయ రంగ ప్రవేశం చేసి ఇలా భారీ మెజారిటీతో గెలుపొందడం మాత్రమే కాకుండా ఇలా ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకోవడం, అందులోనూ ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేపడుతున్న పదవీ బాధ్యతలు కావచ్చు, ఆయన తీసుకుంటున్న సంచలన నిర్ణయాలు, ప్రజల కోసం ఆయన పడుతున్న తాపత్రయాన్ని చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ ఈయన ఒక నాయకుడిగా కనిపిస్తున్నాడు ఓ రాజకీయవేత్త కంటే అని చెప్పుకుంటున్న వాళ్ళే. అలాంటి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ప్రతి విషయం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇప్పుడు రాజకీయవేత్త కానీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన అభిమానులు ఎదురు చూస్తున్న ఆయన సినిమాలు ఎప్పుడు వెండితెర మీద కనపడతాయా అని. అలాంటి నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేసిన హరిహర వీరమల్లు కావచ్చు, అంతేకాకుండా ఓజీ ఇంకా పలు సినిమాల షూటింగ్స్ కూడా పెండింగ్లో పడ్డ నేపథ్యం. అయితే మార్చి 28వ తారీఖున హరిహర వీరమల్లుని విడుదల చేయాలనుకుంటున్న నేపథ్యంలో ఆయన తన రాజకీయ వ్యవహారాలకి కాస్తంత బ్రేక్ను ఇచ్చి సినిమా షూటింగ్లపై కూడా దృష్టి పెట్టడం జరిగిందట. ఇలాంటి నేపథ్యంలోనే అనుకోని రీతిలో పవన్ కళ్యాణ్ గారు తీవ్రమైన అనారోగ్య పాలు అయినట్లుగా తెలుస్తోంది. వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంగారు పెట్టేసింది. మరి అసలు ఇంతకు ఏం జరిగిందన్న వివరాల్లోకి వెళ్తే పవన్ కళ్యాణ్ గారికి ఈ మధ్య హై వైరల్ ఫీవర్ రావడం, అంతేకాకుండా నిరంతరంగా కష్టపడుతూ చాలా శ్రమ తీసుకోవడం వల్ల ఆయన తీవ్రమైన స్పాండిలైటిస్తో బాధపడుతూ ఉన్నారట. ఇక డాక్టర్లు ఆయనకి టెస్టులు చేయడం మాత్రమే కాకుండా ఫీవర్ తగ్గడానికి మెడిసిన్స్తో పాటు కొన్ని రోజుల పాటు కంప్లీట్ రెస్ట్ ఉండాలని, ఎలాంటి స్ట్రెస్ తీసుకోకూడదని, ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుందని డాక్టర్లు సలహాలు కూడా ఇచ్చారు. దానివల్లే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు కండక్ట్ చేసిన కేబినెట్ మంత్రుల సమావేశానికి కూడా హాజరు కాలేకపోయారు. అలా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ ఆయన 4 ఏళ్ల క్రితం మొక్కుకున్న మొక్కులను తీర్చుకోవడానికి కేరళ మరియు తమిళనాడు రాష్ట్రాల్లోని ప్రముఖ గుళ్ల సందర్శనార్థం బయలుదేరారు. పైగా ఈసారి గుడికి తన కొడుకు అకీరానందన్ని కూడా తీసుకుని వెళ్లడం జరిగింది. ఇక అకీరాతో కలిసి కేరళలోని ప్రముఖ గుడి అయిన అగస్త్య మహాముని దేవాలయాన్ని, అంతేకాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రాచీన దేవాలయాలని సందర్శించడం జరిగింది. ఇదిలా ఉంటే అగస్త్య మహాముని ఆశ్రమంని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఉన్న ఆయుర్వేదిక హాస్పిటల్ కూడా వెళ్లారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన గత కొన్నాళ్ళుగా స్పాండిలైటిస్ తో బాధపడుతుండటంతో అందులోనూ కేరళ ఆయుర్వేద వైద్యానికి ప్రసిద్ధి చెందడం, అక్కడ అడవుల్లో దొరికే అరుదైన వనమూలికలతో ఇక్కడ ఎంతో మంది ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటారని చాలా ప్రసిద్ధిగాంచిందని చెప్పడంతో ఆయన అక్కడే ట్రీట్మెంట్ గురించి అడిగి కూడా తెలుసుకున్నారు. అంతేకాకుండా అక్కడ ఆయుర్వేదిక్ డాక్టర్లు పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని కొన్ని సూచనలు, సలహాలు కూడా, కొన్ని మందులు కూడా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అలా పవన్ కళ్యాణ్ గారు ఓ పక్క తీవ్రమైన స్పాండిలైటిస్ తో బాధపడుతున్నప్పటికీ ఆ గుడిని సందర్శించుకోవడం, అంతేకాకుండా 4 ఏళ్ల క్రితం ఆయన మొక్కుకున్న మొక్కులని కూడా కేరళ మరియు తమిళనాడు రాష్ట్రాల్లోని ఆయన అనుకున్న గుళ్లకు వెళ్లి తీర్చుకోవడం జరిగింది. మరోపక్క తన కొడుకు అకీరాతో కలిసి గుడికి వెళ్లి దర్శించుకోవడం మాత్రమే కాదు, కొడుకు చేత దగ్గరుండి పూజలు చేయిస్తూ అన్ని వివరాలు అడిగి తెలుసుకుంటూ కొడుకు చెప్తున్న ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అలా ఓ పక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒప్పుకున్న సినిమాలతోనూ, మరోపక్క రాజకీయ వ్యవహారాలతో ఎంతో బిజీగా ఉంటూ క్షణం కూడా తీరిక లేకుండా చాలా శ్రమ పడిపోతూ కష్టపడుతున్న వైనంలోనే ఆయన తీవ్రమైన స్పాండిలైటిస్కి గురయ్యారు. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా గత కొన్నాళ్లుగా ఆయన మొక్కుకున్న మొక్కులు తీర్చుకోవడానికి కేరళ మరియు తమిళనాడు రాష్ట్రాలకి తన కొడుకుతో కలిసి వెళ్లి మొక్కులు కూడా తీర్చుకున్న వైనం. మరోపక్క అకీరాని చూసినట్లయితే తండ్రి పక్కనే వెన్నంటే కనపడుతూ దండం పెట్టుకుంటూ కనిపిస్తున్న ఫోటోలు నెట్టింట్లో చాలా ఆసక్తికరంగా మారాయి. ఇప్పుడు ఈ ఫోటోలు ఓ పక్క పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని, మరో పక్క మెగా ఫ్యామిలీ అభిమానుల్ని, ఇంకో పక్క జనసేన అభిమానుల్ని పూర్తి ఆనందానికి గురి చేస్తున్నాయి. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి వైరల్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.